Hello guys, welcome back to our channel Cotton Mirchi Rates. ఇక ఈ వీడియోలో అయితే మనం ఈరోజు వరంగల్ మార్కెట్లోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. వరంగల్ మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా వరంగల్ మార్కెట్లో లో క్వాలిటీ పత్తికి, అంటే క్వాలిటీ తక్కువ ఉన్న పత్తికి కనిష్టంగా 5,600 రూపాయల నుండి 5,900 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. కనిష్టంగా 5,600 రూపాయల నుండి 5,900 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. ఇక మీడియం క్వాలిటీ ఉన్న పత్తికి, అంటే మధ్యస్థ రకాలు, మీడియం రకాలు ఉన్న పత్తికి 6,500 రూపాయల నుండి 6,900 రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. 6,500 రూపాయల నుండి 6,900 రూపాయల వరకు అయితే ఈ మీడియం క్వాలిటీ ఉన్న పత్తిని కొనుగోలు చేయడం జరిగిందండి. ఇక హై క్వాలిటీ ఉన్న పత్తికి, అంటే క్వాలిటీ బాగున్న పత్తికి, ఏ గ్రేడ్ క్వాలిటీ ఉన్న పత్తికి 7,000 రూపాయల నుండి 7,200 రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. 7,000 రూపాయల నుండి 7,200 రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. ఇక వరంగల్ మార్కెట్లో జెండా పాట అయితే 7,250 రూపాయలు అయితే చేశారండి. వరంగల్ మార్కెట్లో జెండా పాట 7,200 రూపాయల వరకు అయితే చేశారండి. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watching this video.